అభిమాని నిత్యం మీతో ఉన్నంత కాలం కలిసి తిరిగినటువంటి వ్యక్తి నెల్లూరు నగర ప్రజల్లో ప్రతి హృదయాల్ని తాటినటువంటి వ్యక్తి స్వర్గ ఆనంద్ వివేకా ఆయన యొక్క విగ్రహాన్ని నెల్లూరు నగరంలో ప్రశ్నించాలని చెప్పి రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇటీవలే నెల్లూరు మున్సిపల్ కమిషనర్ గారికి లేఖ అలాగే నాతో కూడా ఫోన్ లో వివేకానంద రెడ్డి గారి కొడుకులతో కూడా ఆయన ఫోన్ లో నేను ఆయన కలిసి మాట్లాడుకుంటామని కూడా మళ్ళీ చెప్పుకోవడం అంతేకాదు నూడా చైర్మన్ కోటం రెడ్డి శ్రీనివాస రెడ్డి గారు కూడా నాతో నా దగ్గరకు వచ్చి వివేకానంద రెడ్డి గారి విగ్రహం పెట్టడానికి మాకే అవకాశం ఇవ్వండి మీ కుటుంబం తరఫున మీ యొక్క ఆర్గనైజేషన్ తరపున కాదు నేను రాజకీయంగా కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయన్ని విభేదించిన మా అందరినీ రాజకీయంగా మా ఎదుగుదలకు కూడా కొంత వివేకానంద రెడ్డి గారి సహకారం ఉంది అందరం కలిసి పెరిగాం రాజకీయాల్లో అటువంటి వివేకానంద రెడ్డి గారి కాంక్ష విగ్రహాన్ని పెట్టడానికి మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి అటు కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇటు కోటం రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు గిరిధర్ రెడ్డి గారు అందరూ కూడా నాతో మాట్లాడడం జరిగింది త్వరలోనే వారిని అందరినీ కలుస్తాను కలిసి మాట్లాడి ఇవాళ పురపాలక శాఖ మంత్రిగా ఉన్నటువంటి ముగ్గురు నారాయణ గారి నెల్లూరు నగరంలో ఆ విగ్రహాన్ని ఎక్కడ స్థాపించాలి ఎలా స్థాపించాలి అనే విషయం ఒక సమగ్రమైన ఆలోచన చేసి విగ్రహం ఏర్పాటు స్థలం అన్నీ కూడా కుటుంబానికి వదిలిపెట్టాలని శ్రీధర్ రెడ్డి గారు చెప్పారు రెడ్డి గారు చెప్పారు వారి యొక్క ఆలోచన గౌరవించి తప్పకుండా వాళ్ళతో మాట్లాడిన తర్వాత వివేకానంద రెడ్డి గారి ఏ పెడితే బాగుంటుందో అందరి అభిప్రాయం తీసుకుని ఒక స్థలాన్ని ఎంపిక చేసి పెట్టడం జరుగుతుంది ఇప్పటికే శ్రీధర్ రెడ్డి గారు ఒక స్థలాన్ని సూచించారు చూద్దాం వాటి మీద కూడా మళ్ళీ అధ్యయనం చేసి వారి ఆలోచన కూడా తీసుకొని విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది నారాయణ స్కూల్ స్మార్ట్ లర్నింగ్ క్రియేటివ్ థింకింగ్ కెరీర్ ఓరియంటెడ్ సిబిఎస్ఈ సిలబస్ తో ఈ ఈ కిడ్స్ టెక్నో మెడిస్ పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణ అందిస్తుంది నారాయణ ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ సిబిఎస్ఈ స్కూల్ మైపాడ్ రోడ్ ప్రశాంత్ నగర్ నెల్లూరు ఫోన్ నంబర్స్ సెవెన్ డబల్ త్రీ సెవెన్ ఫైవ్ ఎయిట్ సెవెన్ ఫైవ్ త్రీ ఫైవ్ ఎయిట్ నైన్ వన్ నైన్ సెవెన్ ఫోర్ జీరో సెవెన్ ఫైవ్ ఎయిట్